Hi friends, welcome to Devikanath vlogs. ఈరోజు వీడియోలో రేపు నా sreemantham prepreparations ఎలా ఉన్నాయని చూపించాలనుకుంటున్నాను. So let's get into the video. ఇది ఫస్ట్ కట్టుకునే శారీ అనమాట. ఇది వేసుకొని నెక్స్ట్ మా అత్తయ్య వాళ్ళు తెచ్చిన శారీని ఒళ్ళో పెడతారు. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు పెట్టిన తర్వాత ఇది మార్చుకోవాలి. సో ఇవి ఈ శారీ మీద బ్యాంగిల్స్, ఇవి మధ్యలో పెట్టుకోవడానికి కాంబినేషన్ బాగుంటే ఇవి యాడ్ చేస్తాను వీటి మధ్యలో. ఇది మా అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీ. ఇది ఫంక్షన్ అంతా కూర్చోవాలి ఈ శారీ మీద. ఈ శారీ మీదకి బ్యాంగిల్స్ ఈ టూ సెట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ జ్యువెలరీ. ఇవి నేను బేగంపేటలో తీసుకున్నాను, హైదరాబాద్లో. అక్కడ చాలా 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 షాప్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు ఫస్ట్ తీసుకోవడానికి కన్ఫ్యూజ్ అయ్యాను. ఇది ఇంకా ఫైనల్గా ఈ డ్రెస్ ఈ శారీయే కాబట్టి లాస్ట్ దాకా ఉంచేది. దీని మీదకి మ్యాచ్ అయ్యేలాగా గ్రీన్వి వచ్చేలా తీసుకున్నాను. ఇది షార్ట్ చైన్ అనమాట, ఇది లాంగ్ చైన్. అండ్ వీటి మీదకి one set of ear rings and పాపిడి చైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వడ్డానం, ఇవన్నీ కలిపి ఒకేసారి తీసుకున్నాను. ఈ వడ్డానం కాస్ట్ వచ్చేసి 1600 పడింది. అండ్ ఈ చైన్ సెట్స్ వచ్చేసి వాళ్ళు 4500 చెప్పారు చెప్పడం. ఇంకా లాస్ట్ ఫైనల్గా 3000కి ఇచ్చారు. ఇవి ఫేస్ మేకప్కి ఇవి ఇంపార్టెంట్ బొట్టు బిళ్ళలు. ఏది సెట్ అయిద్దా అనేసి మేము 3-4 తీసుకున్నాము. నెక్స్ట్ ఇవి చాలా ఇంపార్టెంట్, శారీ కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి. చాలా చాలాసార్లు ఇవి నేను మర్చిపోతూ ఉంటాను పర్చేస్ చేయడం. నెక్స్ట్ నేను లైట్ మేకప్ వేసుకుంటాను, చాలా లైట్ మేకప్. సో ఈ ఫౌండేషన్ ఒకటి అండ్ లాక్మే. నేను ఫేస్కి చాలా లైట్ మేకప్ వేసుకుంటాను. జస్ట్ ఈ ఫౌండేషన్ ఒకటి అండ్ లాక్మే ఫేస్ పౌడర్ ఒకటి తీసుకున్నాను. అండ్ కామన్ లిప్స్టిక్, కాజల్. హెయిర్కి ఇంకా సెట్ చేసుకోలేదు, హెయిర్కి సెట్ చేసుకోవాల్సింది ఉంది ఇంకా. హెయిర్కి ఇప్పుడు బయటకు వెళ్ళి వేణీలు అవి ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇస్తే వాళ్ళు మనకి రేపు పొద్దున కల్లా ఇస్తారు. ఆ పని ఒక్కటి చూసుకోవాలి, ఆ పని ఒక్కటి ఆగిపోయింది. అండ్ ఇంకా కోన్ పెట్టుకోవాలి, చాలా పనులు ఉన్నాయి ఇంకా మాకు.
ఈవినింగ్ అవ్వగానే నేను మమ్మీ వెళ్ళి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయించుకొని వచ్చి అండ్ దండకి ఆర్డర్ ఇచ్చి వచ్చాము. వచ్చేసరికి మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ పక్కన అక్క వచ్చారు ఇంటికి. ఈ అల్లం తీయడం ఇది ఒక్క పని ఆగిపోయింది. వాళ్ళందరూ హెల్ప్ చేయబట్టి చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది ఆ వర్క్ అంతా, ఏ ప్రెషర్ అనిపించకుండా. అక్క చాలా కష్టపడింది, చిన్న పాప ఉంది తనకి, అయినా కూడా వచ్చి చాలా హెల్ప్ చేసింది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ గిఫ్ట్ ప్యాకింగ్ వర్క్ ఉంది, దీనికి కూడా అందరూ హెల్ప్ చేశారు. ఇది వితిన్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది, అంత బర్డెన్ అనిపించలేదు. ఇవన్నీ కంప్లీట్ అయిపోయేసరికి నైట్ 1:30 అయింది. ఈ వర్క్ కూడా అయిపోయిన తర్వాత నేను కోన్ పెట్టుకున్నాను. ఇక్కడితో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ మార్నింగ్ త్వరగా లేవాలి కాబట్టి ఇంక అందరము రెస్ట్ తీసుకున్నాము అక్కడితో. ఇది ప్రీ ప్రిపరేషన్ వీడియో అంతా. మళ్ళీ sreemantham వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వరకు మీరు చూసినందుకు video thank you so much. And if you like this video, please like, share and subscribe to Devikanath vlogs.
చెల్లి ఇంక రేపు వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటారు నీ పెళ్ళి నీ పెళ్ళి అని.